మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే ష్యూరిటీ లేదని, ఇక భవిష్యత్తుకు గ్యారంటీ ఏమిటో అర్థం కావడం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. పొదలకూరు మండలంలోని పలు గ్రామాల్లో మంగళవారం ఆయన పర్యటించి వివిధ అభివృద్ది పనులకు ప్రారంభోత్సవాలు జరిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం నాయకులు బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో కరపత్రాలు పంచుకొని గ్రామాల్లో తిరుగుతున్నారని పేర్కొన్నారు. చంద్రబాబు షూరిటీ గ్యారంటీలను ఒకసారి గుర్తు తెచ్చుకుంటే 2014 ఎన్నికల్లో హామీలు ఇచ్చి మోసం చేసిన సంగతి గుర్తుకొస్తుందన్నారు. ఆ ఎన్నికల్లో 2 వేళ్లు చూపించి 3 నామాలు పెట్టి వెళ్లిపోయాడన్నారు. అలాగే విద్యార్థులకు ట్యాబ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది కొత్తగా ఏర్పడినటువంటి కాలం, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి కాలం. గడప గడపకి మన ప్రభుత్వంలో ఈ గ్రామానికి వచ్చినప్పుడు గ్రామంలో కనీస అంతర్గత సిమెంట్ రోడ్లు లేవు, గ్రామంలో ఉన్నాయి మాకు లేవు అని చెప్పి చెప్పడం, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి ఎస్టీలు రావడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పి నన్ను వెళ్ళి ఆ దారి చూపించడం జరిగింది. వెంటనే ఆ రోజు చెప్పాం, తప్పనిసరిగా వీటికి సంబంధించినటువంటి నిధులు మంజూరు చేస్తాం, మంజూరు చేసి ఆ పనులు పూర్తి చేస్తామని చెప్పి ఈరోజు ఇచ్చినటువంటి మాట ప్రకారం 50 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేసి వాటిని ప్రారంభించడానికి మీ అందరితో కలిసి పాల్గొనడం సంతోషంగా ఉంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి చాటగుట్ల గ్రామానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత 1,05,00,000 రూపాయల ఖర్చుతో పంచాయతీరాజ్ రోడ్ల నిర్మాణాన్ని పూర్తి చేశాం. 40 లక్షల రూపాయలతో సైడ్ డ్రైన్లు వేశాం. మంచినీటికి సంబంధించి ఇబ్బందులుగా ఉంది అంటే కొత్తగా వాటర్ ట్యాంక్ ఈరోజు టెండర్ కూడా అయిపోయింది. వాటర్ ట్యాంక్ ఒకటి మంజూరు చేసి పైప్ లైన్లకి 63,40,000 రూపాయలతో చేశాం. నాడు నేడు కింద స్కూల్కి 24,20,000 రూపాయలు అభివృద్ధి చేశాం. రోడ్లకు సంబంధించి అదనంగా గడప గడపకు వచ్చినప్పుడు కోరిన మీదట 60 లక్షల రూపాయలకు అదనంగా రోడ్లు ఇచ్చాం. మొత్తం ఈ ఒక్క గ్రామానికి సంబంధించి 3 కోట్ల రూపాయల నిధులు ఈరోజు మంజూరు చేసి గ్రామంలో అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసాం, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి లాగా చెప్పినటువంటి మాటకు కట్టుబడి, చేసినటువంటి వాగ్దానానికి నిలబడి ప్రతి ఒక్క హామీని అమలు చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు అమలవుతున్నాయి అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. పిల్లల్ని స్కూల్కి పంపిస్తే అమ్మఒడి కింద 15,000 రూపాయలు. నేను 4 విడతలుగా మహిళలకు సంబంధించి మీరున్నటువంటి బకాయిలు తిరిగి చెల్లించేస్తాను అని చెప్పి ఈరోజు 3 విడతలు చెల్లించి రేపు జనవరి 10వ తేదీ 4వ విడత మహిళలకు సంబంధించి వాళ్ళ ఖాతాల్లో 4వ విడత జమ చేస్తే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని పూర్తి చేసినట్టుగా. వైఎస్ఆర్ చేయూత కింద 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి 18,750 లెక్కన 4 విడతలు ఇస్తాను, 75,000 రూపాయలు అందిస్తానని ఇప్పటికి 3 విడతలు ఇచ్చాడు. రేపు జనవరి 20వ తేదీ మరలా 4వ విడత ఈరోజు వైఎస్ఆర్ చేతి కింద నిధులు జమ చేసేటువంటి పరిస్థితి. 2,000 ఉన్నటువంటి పెన్షన్ 3,000 రూపాయలకు పెంచుకుంటూ పోతామని చెప్పి 2,250 రూపాయలు మొట్టమొదటి సంతకం మీద పెట్టాడు. 2,500కు పెంచాడు. ఈరోజు 2,750 రూపాయలు ఇస్తున్నాడు. ఈ నెలాఖరికి అంటే మరో 4 రోజుల్లో ఎవరైతే కొత్తగా వచ్చేటువంటి పెన్షన్లు కావచ్చు, పాత పెన్షన్లు కావచ్చు, 2,750 రూపాయలు తీసుకుంటున్నటువంటి ప్రతి వ్యక్తికి 3,000 రూపాయల పెన్షన్ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందజేస్తున్నారు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో మాదిరి కాకుండా పెన్షన్ మీరు పోయి ఉదయం నుంచి సాయంత్రం దాకా నిలబడాల్సినటువంటి పని లేకుండా, పడిగాపులు కాయాల్సినటువంటి అవసరం లేకుండా పేదవాడి ఇంటి తలుపు తట్టి 1వ తేదీ ఎప్పుడు వస్తుందా, పేదవాడు ఎప్పుడు నిద్రలేస్తాడా అని ఎదురు చూసి వాలంటీర్ల ద్వారా మీ చేతిలో పెన్షన్ పెట్టిస్తున్నటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడేనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు వాటన్నిటినీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ఒక్కసారి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది. ఈ ప్రభుత్వం ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు బహుశా చేటకొట్ల మీదనే నడిచిపోయాడు. మనందరం చూసాం. ఆ రోజు పొదలకూరు నుంచి తోడేరు మీదుగా, చేటకొట్ల మీదుగా, మరుపూరు మీదుగా దాటి నెల్లూరు రూరల్ మండలంలోకి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఏదైతే హామీలు ఇచ్చాడో ఆ ఇచ్చినటువంటి హామీని సాధారణంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఓట్లు వేశారు కదా అని మర్చిపోతాడు. మర్చిపోకుండా ప్రతినిత్యం మనం ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీలు నెరవేర్చాలనేటువంటి ఆలోచనతో పనిచేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. 15,000 లెక్కనేస్తే 90,000 రూపాయలు వస్తాయని చెప్పి చెప్పాడు ఆ పిల్లోడు. అంటే లెక్కలు రానటువంటి వాళ్ళు గాలి మాటలు మాట్లాడదాం, ఏదో ఒక విధంగా 90,000 అంటే పేదవాడు ఆశపడ్డు, ఓయమ్మా నాకు నెలకు 90,000 వస్తుందంట అనుకుంటాడు అనేది ముగ్గురికి 3 15 45,000. చంద్రబాబు సంవత్సరానికి అంటాడు, ఈయన నెలకంటాడు. కాబట్టి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడి ఏదో ఒక విధంగా ఓట్లు దండుకుంటే ఆ తర్వాత వచ్చిన తర్వాత మనం ఎట్టా ఇచ్చేది లేదు కదా, 2014లో ఎట్టా ఇవ్వలేదు కదా, మరలా ఎగ్గొట్టడమే కదా అనేటువంటి ఆలోచన చేయడంలో భాగమే ఈరోజు రకరకాలైనటువంటి హామీలు ఇవ్వడం. అందుకే ప్రతి కుటుంబం గమనించాల్సింది, నేను వచ్చి మాట్లాడచ్చు, లేదా ఇంకొకటి వచ్చి మాట్లాడచ్చు, ఇంకొకటి వచ్చి మాట్లాడచ్చు, కానీ ఈ ప్రభుత్వం చెప్పింది చేసిందా లేదా, పేదవాడికి అండగా నిలబడిందా లేదా అనేటువంటిది ప్రతి కుటుంబం ఒక్కసారి గుండె మీద చేయి వేసుకుని ఆలోచన చేయాల్సినటువంటి నేపథ్యం. ఈ ప్రభుత్వం చెప్పింది నాకు ఇచ్చింది అంటేనే మీరు ఓటు వేయండి అని అడిగేటువంటి ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మిగతా వాళ్ళందరూ అందరం కలుద్దాం, పాపం పవన్ కళ్యాణ్తో కలుద్దాం, లేదా ఇంకెవరన్నా వచ్చినారా అండి కలుద్దాం, కమ్యూనిస్టులు వచ్చినారా అండి, బీజేపీ వచ్చినారా అండి, మీరు ఎవరు వచ్చినా సరే అందరం కలిసిపోదాం, కానీ చంద్రబాబుకి ముఖ్యమంత్రి పదవి మాత్రం నాకు ఇవ్వండి, మీరందరూ నాకు సేవ చేయండి అని చెప్పి చంద్రబాబు ఆరాటపడుతున్నాడు. పవన్ కళ్యాణ్ నిన్నటి దాకా పాపం అడకన్నా పోతే చిన్న పిల్లలు పోయి సీఎం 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 అన్నారు పవన్ కళ్యాణ్. ఆయన ఊపి తప్పిపోయి ఏదో ఒక రోజు ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రిని అవుతానని చెప్పాడు. ఈ రోజు ఏమంటున్నాడు, నాకు ముఖ్యమంత్రి రాకపోయినా పర్వాలా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ ముఖ్యమంత్రిగా కూర్చోకూడదు అనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. అంటే నిన్ను నమ్ముకున్నటువంటి సైన్యాన్ని, నిన్ను నమ్ముకున్నటువంటి నీ కార్యకర్తల్ని, నీ మీద నమ్మకంతో నీ వెంటబడిచినటువంటి నాయకుల్ని చంద్రబాబు నాయుడు పాదాల దగ్గర ప్యాకేజీకి తాకట్టు పెట్టి నీ వరకు నువ్వు లబ్ధి పొంది వ్యాపారం చేసుకుంటున్నావు తప్ప రాజకీయాలకు సంబంధించి ఏ రోజైనా పేదవాడిని గురించి కానీ నిన్ను నమ్ముకొని నీతో పాటు నడిచినటువంటి వాడి గురించి ఆలోచన చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి తప్పనిసరిగా ప్రజలు ఇవన్నీ గమనించాలి. ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది రాబోయేటువంటి రోజులు అనేటువంటిది మీరు గమనించండి. ఈరోజు చేటగుట్ల ఎస్టీ కాలనీ పోయాం. అనేక సంవత్సరాల సుదీర్ఘకాలంగా ఎంతో మంది నాయకులు వచ్చారు. ఆ రోజు నేను వచ్చా, ఆ రోజు అధికారం లేదు. ఈరోజు అధికారం వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత 16 మంది కాపురాలుంటే ఆ 16 మందికి ఇల్లు లేకపోతే నేను 15,000 రూపాయలు సహాయం చేశా. మిగతాది పాపం పెంచలే దగ్గరుండి వాళ్ళకి ఎంత పడితే అంత వేసి బ్రహ్మాండంగా సొంత ఇల్లు ఏ విధంగా కట్టుకుంటారో ఆ విధంగా 4 పిల్లర్లు వేయాల్సి ఉంటే 6 పిల్లర్లు వేసి ఈ రోజు ఎస్టీలకు ఇల్లు కట్టించినటువంటి గ్రామం ఈ గ్రామం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంటే గ్రామంలో పనిచేసేటువంటి వాడు సమస్య అంతా ఒకటే, పెంచలే ఏమి చేస్తాడో పెంచలేకే తెలియదు. ఎక్కడ చెప్పుకోడు పాపం, ఏమన్నా ఇంట్లో సర్పంచ్ గారికైనా చెప్తాడో లేదో తెలియదు, కానీ ఎవరితో ఇదిగో ఇది చేసినానని చెప్పడు. ఎప్పుడైనా ఏదన్నా పనికొచ్చినా సరే నోట్లో చిన్నగా కొనుక్కుంటాడు పాపం, గట్టిగా చెప్తే ఏమవుతావు నేను, అంత సౌమ్యుడు. కానీ అనుకున్నంత చిన్నవాడు, అనుకున్నంత ఇదేనేటువంటి వాడు కాదు. ఎందుకంటే ఎలక్షన్లు నిలబడ్డప్పుడు నా దగ్గరకు వచ్చి చెప్పాడు కరెక్ట్ గా, వాళ్ళ అన్నదమ్ముడు లెక్క వేసి ఇదిగో ఇన్ని ఓట్లతో గెలుస్తామంటే ఖచ్చితంగా ఎవరో సర్వేకి అందనటువంటి విధంగా అన్ని ఓట్లతో గెలిచాడు. కాబట్టి సమర్థవంతమైనటువంటి వ్యక్తి, ఎవడికి ఎక్కడ సమస్య ఉందో ఆ సమస్యను తీర్చగలిగినటువంటి వాడు. తప్పనిసరిగా అందరం గుర్తుంచుకోవాల్సింది ఈ గ్రామం కోసం పనిచేసేటువంటి వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు. ఇంతకుముందు అనేక రకాలైనటువంటి మాటలు చెప్పి వెళ్ళిపోయారు తప్ప పేదవాడికి ఇల్లు కట్టించాలను, లేదా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి ప్లాట్లకు పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వాలనో.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే 2 ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే 2 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే 2 బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే 2 twill shirts, branded men's wear pi buy 2 get 2, buy 1 get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.